హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న హెచ్ఎన్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. సో వీళ్ళకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అయితే మొత్తం క్లియరెన్స్ sale పెట్టారు. ఎందుకంటే వీళ్ళు షాప్ అంతా కూడా షిఫ్ట్ అవుతున్నారనమాట. సో ఆ రీజన్ వల్ల క్లియరెన్స్ sale అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే మన ఛానల్ ద్వారా ఫస్ట్ టెన్ ఆర్డర్స్ చేస్తారో సో టెన్ మెంబర్స్కి కూడా చక్కగా గిఫ్ట్ కూడా ఇస్తాము అని చెప్పారు. వీళ్ళ వాట్సాప్ నంబర్ కూడా నేను డిస్ప్లే చేసినాను. ఆ నంబర్ ద్వారా మీరు రిమైనింగ్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అన్నా కంప్లీట్గా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా రీసెల్లర్స్కి మోస్ట్ welcome చెప్తున్నారు. రీసెల్లర్స్ అయితే సెట్ వైజ్ తీసుకోవాలి, లేకపోతే ఇలా కలర్స్ అన్నీ తీసుకోవాలి, ఇలాంటి రూల్స్ ఏమీ లేవు. సో సింగిల్ పీసెస్ దగ్గర నుంచి మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. వీళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఖచ్చితంగా ఆ లింక్స్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
డీటెయిల్స్, అడ్రస్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాము, కొరియర్ కూడా చేస్తారు. సో ఫస్ట్ వచ్చేసరికి ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుందండి,
త్రీ పీస్ సెట్ అండి.
Three piece set, sorry three piece set వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కట్ వచ్చేసరికి అలియా కట్ వస్తుంది అనుకుంటా కదా.
కటింగ్ రావట్లేదు. ఇది ఈ- ఈ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది, ప్యాటర్న్.
ఓకే ఓకే, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఈ ప్యాటర్న్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి టాప్ అండ్ ఇది చూస్తున్నదైతే దుపట్టా అండ్ బాటమ్.
దుపట్టా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది, ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ వచ్చేసింది, సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. సో ఫ్రంట్ యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయండి?
ఇది ఈ పీస్, ఇది ఒకటే కలర్ ఉందండి. అన్ని single single colours
ఇది ఒక్కటే single pieces. So ఈ డ్రెస్ ప్రైస్ అండి
ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. Five to forty four sizes available ఉన్నాయి.
eighteen hundred fifty. వీటిల్లో ఇంకా ఫోర్ సైజెస్ ఉన్నాయండి. So M to double X L లేకపోతే ఎట్లా అండి?
Thirty eight to forty four, thirty eight, forty, forty two, forty four.
Okay okay. So ఇది వచ్చేసరికి కూడా మనకి రెడీమేడ్ డ్రెస్ అండి. ఇది two piece set three piece set అండి?
Three three piece set అండి.
త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. సో ఇది చూస్తున్నదైతే మనం టాప్ యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదైతే దుప్పటా వస్తుంది అండ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, కట్ వర్క్ అండి మొత్తం కూడా బార్డరు.
ఇది
సో దుప్పటా కూడా మనకి షిఫాన్ వస్తుంది, ఆర్గంజా ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి.
షిఫాన్ ఆర్గాన్జా, సారీ.
ఇది వచ్చేసరికి మనకి బోటం వస్తుందండి. ఈ డ్రెస్ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred. ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి?
దీంట్లో ఇది medium, large, X L, double X L available ఉన్నాయండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అండ్ కలర్స్ ఉన్నాయండి?
లేదండి, ఇదే సింగిల్ కలర్.
లేవు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుందండి. మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చేసింది. వీ నెక్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది, చాలా డిమాండ్ ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ ఈ బార్డర్ అయితే మనకి చిన్నగా లేస్ బార్డర్ టైప్ లో వచ్చిందండి.
ఇది దుపట్టా, ఇది ప్యాంట్,
సో ఇది దుప్పటా, బోటం వస్తుంది. ఎంత పడుతుందండి ఈ డ్రెస్ ప్రైస్?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred. ఏ సైజెస్ ఉన్నాయండి?
దీంట్లో కూడా four sizes five sizes available ఉన్నాయండి.
Five sizes.
అవును, medium to డబుల్ ఎక్స్ఎల్.
Okay అండి,
ఇది three piece set.
Three piece set వస్తుందండి. ఇది మనకి వీడియోల కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. చాలా పేస్టల్ షేడ్ వచ్చేసింది, లైట్ బేబీ పింక్ కి and light pista green colour combination. So ఇది చూస్తున్నారు కదా, బాటమ్ వస్తుంది. బాటమ్ కి కూడా మనకి ఇట్లా అయితే లేస్ టైప్ లో ఇచ్చారండి.
ఇది chicken curry work.
Chicken carry work వచ్చేసింది. And dupatta three piece set. ఈ డ్రెస్ ప్రైస్ అండి
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ అండి.
sixteen fifty, sixteen hundred fifty rupees.
yes,
And A sizes availability ఉందండి?
దీంట్లో కూడా ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Four sizes.
Thirty eight to forty four.
So ఇది వచ్చేసరికి మనకి కాటన్ మెటీరియల్ తో ప్లాజో సెట్ అండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా ఇలా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా ప్లాజోలో విత్ దుప్పటా వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. బాటమ్ కి అయితే చక్కగా చిన్నగా ప్రింట్స్ వచ్చాయండి, ఫ్లవర్ ప్యాటర్న్. ఎంత పడుతుందండి ఈ డ్రెస్ ప్రైస్?
Nine fifty అండి.
ఎంత?
Nine fifty.
Nine fifty. ఏ సైజెస్ ఉన్నాయండి?
దీంట్లో కూడా ఫైవ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. Small to double X L,
S, M, L, X L, double X L.
double X L.
Okay, ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఫ్రంట్ యోక్ పార్ట్ కూడా ఫుల్లీ వర్క్ ఇచ్చేసారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. బాటమ్ విత్ దుపట్టా. ఎంత పడుతుందండి ఈ డ్రెస్ ప్రైస్?
ఇది థర్టీన్ ఫిఫ్టీ అండి.
పదమూడు యాభై పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది. చాలా క్లాసీగా ఉందండి. అండ్ ఇదైతే దుప్పటా.
ఇది
ఏ సైజెస్ ఉన్నాయండి మన దగ్గర? ఈలోపు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
దీంట్లో ఫోర్ సైజెస్ అండి.
Four sizes.
Medium to double X L.
Kalamkari work వచ్చేసిందండి. ఇది టూ పీస్ సెట్ వస్తుంది. సో ఫ్రంట్ అయితే మనకి చిన్నగా రౌండ్ నెక్ ఇచ్చి, సో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. సైడ్ కట్ వచ్చేసింది ఇది. అండ్ విత్ బాటమ్. ఎంత పడుతుందండి ఇది?
ఇది సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే ఉంది. ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి?
దీంట్లో కూడా ఫైవ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Five sizes. ఇది కూడా మనకి టూ పీస్ సెట్ వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ యోక్ పార్ట్ అయితే వీలాగా వచ్చింది అనమాట, చక్కగా చిన్నగా. సో మొత్తం లేస్ టైప్ లో ఇచ్చేసారు. మంచి బ్రౌనిష్ షేడ్ అండి ఇది. సూపర్ అంటే super colour combination. Three fourth hands వచ్చాయి. బాటమ్ విత్ దుపట్టా.
ఇది సిల్వర్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది లోపల.
ఓకే, సిల్వర్ లైన్స్ లాగా వచ్చాయండి. సో అది ప్రింట్ కాదనమాట. ఇది వచ్చేసరికి బాటమ్. ఎంత పడుతుందండి ఇది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి.
Eight fifty. ఎన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి?
దీంట్లో కూడా ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. Medium to double X L.
మంచి ఎల్లో ఇష్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. ఇది ఓన్లీ ఫ్రాక్ టైప్. సో చాలా బాగుంది. హాఫ్ హ్యాండ్స్ వచ్చేసాయి. చక్కగా కుచ్చొచ్చిందండి, బాగుంది. ఫ్రిల్స్ కూడా. ఎంత పడుతుందండి ఈ డ్రెస్ ప్రైస్?
ఇది సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. Okay, ఏ సైజ్ అండి ఇది?
సిక్స్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Six sizes.
Small to double X L.
Same colour అండి లేకపోతే డిఫరెంటా?
Same colour, same colour.
Same colour. Okay, only kurtis.
Cotton kurtis.
Okay, ఇది వచ్చేసరికి సైడ్ కట్ వస్తుందండి. చక్కగా జీన్స్ మీదకి అండ్ లెగ్గిన్స్ మీదకి చాలా బాగుంటుంది. ఫ్రంట్ అయితే చక్కగా మనకి లేస్ ప్యాటర్న్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. మంచి గ్రేయిష్ కలర్ కాంబినేషన్. ఎంత పడుతుందండి ఈ డ్రెస్ ప్రైస్ కుర్తీ?
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
Only three fifty. ఏ సైజెస్ అండి?
ఇందులో five sizes small to double X L available.
Okay,
ఇవి యాక్చువల్గా ఇప్పుడు ప్లేస్ ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి మూవ్ చేస్తున్నామండి, అందుకనే ఇక్కడ మొత్తం స్టాక్ అంతా క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాము. అందుకనే క్లియరెన్స్ sale కింద కొంచెం ప్రైజెస్ ఇంకా ఆఫర్స్ పెట్టాము.
clearance sale. ఓకే, సో విన్నారు కదండి, స్టాక్ అంతా కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేశారు, షిఫ్ట్ అవుతున్నారు అనమాట. దానివల్ల ఈ ప్రైజెస్కి ఇస్తున్నారండి, లేకపోతే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది.
ఇది యాక్చువల్గా MRP nine ninety nine, ఇది seven nine seven ninety nine అవునండి, అవును.
So triple nine branded అనుకుంటా అండి ఇవన్నీ బ్రాండెడ్. సో దానివల్ల అండి. ఎంత పడుతుందండి ఇది?
ఇది కూడా సేమ్ అండి, three fifty.
Three fifty rupees. ఏ సైజ్ అండి?
దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
Side pocket. ఏ సైజ్ అండి ఇది?
ఇవి కూడా five sizes small to double X L అండి,
Okay,
four fifty.
four fifty rupees ఇది ప్రైస్. ఏ సైజెస్ అండి ఇది?
దీంట్లో కూడా ఫైవ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి, small to
Five size. Okay, ఇది వచ్చేసరికి మంచి మిల్కీ వైట్ టైప్ లో వచ్చిందండి, ప్యూర్ వైట్ లాగా ఉంది. ఫ్రంట్ అయితే బటన్స్ వచ్చాయి, round neck pattern, three fourth hands అండి. సైడ్ కట్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో కుర్తీ చూద్దాం.
pink buttons buttons pink కలర్లో వచ్చాయి.
అవును, బాగుంది, చక్కగా పింక్ లెగ్గిన అలా వేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి అయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మీద హార్ట్స్ వచ్చాయండి. ఫ్రంట్ అంతా కూడా బటన్స్ వచ్చాయి. Round neck pattern, three fourth hands వచ్చాయి, సైడ్ కట్ వచ్చిందండి. Cotton fabric.
అవునండి, ప్యూర్ కాటన్.
ఓకే, ఏ సైజెస్ అవైలబిలిటీ ఉంది?
దీంట్లో కూడా ఫైవ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, small to double X L. ఇది three fifty rupees.
Okay, three fifty. Okay, next అయితే ఇంకో కుర్తీ చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. ఇవన్నీ కూడా college going girls and office going womens కి చాలా యూస్ఫుల్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్, అన్నీ లేవా సర్టిఫైడ్ ఫ్యాబ్రిక్సే.
ఓకే
ఎంఆర్పి వచ్చి సెవెన్ నైంటీ నైన్ ఉంది, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
okay three fifty rupees. M to double X L sizes.
అవునండి, అన్నీ అంతే.
మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లాగా వచ్చేసింది. ఫ్రంట్ అయితే యోక్ పార్ట్ వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి,
వీటికి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది అండ్ సైడ్ కట్ అండి.
ఇది MRP nine ninety nine, ఇది త్రీ నైంటీ ఫైవ్ అండి.
Okay, three ninety five rupees.
అవును,
Okay, next వచ్చేసరికి అయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నారండి.
ఈ టాప్స్ ఇవన్నీ kurtis అన్నీ కూడా ఫైవ్ సైజెస్లో ఉన్నాయండి.
లోపు Five sizes.
ఇది కూడా ఎంబ్రాయిడరీ టాపే,
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి, సైడ్ కట్ వచ్చేసింది, చాలా బాగుందండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ అండి, three ninety five rupees.
ఇది త్రీ నైంటీ ఫైవ్ అండి. Embroidery kurtis అన్నీ త్రీ నైంటీ ఫైవ్.
ఓకే,
ఇంత ఇంతకుముందు చూపించిన ప్లెయిన్.
మంచి పేస్టల్ షేడ్ లాగా వచ్చిందండి. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. Light colour combination. Front yoke part అయితే మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. Not a print అన్నమాట, ఇది ప్రింట్ కాదు, thread work. Three fourth hands వచ్చాయి, సైడ్ కట్ వచ్చేసింది. దీని ప్రైస్ ఎలా ఉందండి?
ఇది three ninety five అండి,
Three ninety five rupees. M to double X L sizes.
double X L.
Next అయితే మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ కి గోల్డ్ లాగా వచ్చిందండి. ఫ్రంట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఫాయిల్ ప్రింట్ అనుకుంటా అండి, ఇది
ఇది నార్మల్ ప్రింట్, ఇక్కడ వచ్చేసి మొత్తం వర్క్ అండి,
వర్క్ వచ్చింది. సూపర్ ఉందండి బ్లాక్ టాప్.
స్లీవ్స్కి నెక్కి.
అవును, ఎంత పడుతుందండి ఇది?
ఇది త్రీ నైంటీ ఫైవ్ అండి.
Three ninety five. Okay, మంచి గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఈ కలర్ అయితే చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు ప్రెసెంట్. ఫ్రంట్ యోక్ పార్ట్ అయితే ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. సైజెస్ అండి?
దీంట్లో సింగిల్ సైజెస్ అవైలబుల్, అంటే one or two pieces available ఉన్నాయి.
ఓకే
కొన్ని ఎక్సెల్, దీంట్లో ఇంకొక two colour two sizes available ఉండొచ్చు. అంటే క్లియర్ చేసేస్తున్నాం కదా మొత్తం, కొన్ని సైజెస్ కూడా తక్కువ ఉన్నాయి, కొన్ని సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఎక్సెల్ సైజు, దీని ప్రై ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఎక్సెల్. ఓకే, మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి చూస్తానికి ఇక్కత్ ప్యాటర్న్ లా కనిపిస్తుంది.
దీంట్లో కలర్స్ వేరే ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఓకే,
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి, pink, light orange colour, light green colour, ఇలా అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి. ఆ కలర్స్ చూపించమంటారా?
మంచి మంచి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చేసిందండి ఇదైతే. సో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంది ప్రీవియస్ దానికి. సో ఇది వచ్చేసరికి ఏ సైజెస్ అండి?
ఇందులో కూడా సింగిల్ పీసెస్ డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కొక్క పీసు ఒక్కొక్క సైజులో అవైలబుల్ ఉంది.
ఓకే,
అది కాంటాక్ట్ చేసినప్పుడు ఆ సైజెస్ ఏమి అవైలబుల్ ఉన్నాయో చెప్తాను.
కస్టమర్ కాంటాక్ట్ అయితే చక్కగా చూపిస్తారండి. వాట్సాప్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేసినాను. మెయిన్లీ ఏంటంటే క్లియరెన్స్ sale, that too mainly ఈ వీడియో రీసెల్లర్ పర్పస్కి అయితే షేర్ చేస్తున్నామండి. ఎందుకంటే క్లియర్ చేస్తున్నారు కాబట్టి ఐటమ్స్ చక్కగా మీరు తీసుకుని రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రాఫిట్కి వీళ్ళు ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రాదండి ఈ ఛాన్స్ అయితే. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఇప్పుడు మనం మెన్షన్ చేసేది రీటైల్ ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను. రీసెలర్స్కి అయితే ఇంకా హోల్సేల్ ప్రైస్కి సపరేట్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. వాళ్ళు కాంటాక్ట్ చేసినప్పుడు హోల్సేల్ ప్రైస్ చెప్తాను.
హోల్సేల్ ప్రైస్. ఇదైతే కొంచెం పార్టీ వేర్ టాప్ లా అనిపిస్తుందండి.
ఓకే.
సో షిబోరి ప్రింట్ లాగా వచ్చేసింది. ఫ్రంట్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, సైడ్ కట్ వచ్చింది. ఇది ఏ సైజ్ అండి?
ఇది కూడా ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. దీంట్లో కూడా సింగిల్ సైజెస్ వేరే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో ఈ టాప్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్ వచ్చేసరికి కూడా కాలర్ నెక్ వచ్చేసింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ టైప్ లో వచ్చింది, సైడ్ కట్ వచ్చింది. ఏ సైజ్ అండి ఇది?
ఇది ఇది డబుల్ ఎక్స్ఎల్, దీంట్లో ఇంకో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా వేరే సైజెస్లో.
ఓకే okay, three fifty rupees.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇప్పుడు చూపించే అన్నీ ఆల్మోస్ట్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. అంతకుముందు అన్నీ సెట్స్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా మంచి పార్టీ వేర్ పర్పస్ లాగా ఉందండి.
ఫాయిల్ ప్రింట్ వచ్చింది,
సూపర్ ఉంది అసలు,
ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడేమో థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
థ్రెడ్ వర్క్ మొత్తం.
బ్యాక్ ఇది వచ్చింది కట్టుకోవడానికి.
ఓకే
ఇది సైజు ఎక్సెల్ సైజులో సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి. ఈ ఒక్క కలరే ఈ ఒక్క సైజే అవైలబుల్ ఉంది.
ఓకే, ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్.
ఏ సైజ్ అండి?
ఇది ఎక్సెల్ సైజ్ ఒకటే అవైలబుల్ ఉందండి.
ఓకే అండి. నెక్స్ట్ అయితే ఇది మంచి dark bottle green colour combination అండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, సైడ్ కట్ వచ్చింది, ప్రింట్ వచ్చింది మొత్తం. ఇది ఏ సైజ్ వస్తుందండి?
ఇందులో డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. వేరే కలర్స్ ఉన్నాయండి సైజెస్లో, వేరే సైజెస్ వేరే కలర్స్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది కూడా త్రీ ఎయిటీ ఫైవ్ అండి.
Three eighty five. Okay, next బ్లాకా?
ఇది black, black gold work వచ్చింది నెక్ దగ్గర.
okay, వావ్,
ఇది ఓన్లీ ఎక్సెల్ సైజు. ఇది సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి.
చక్కగా రీసెల్లర్స్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, బాగా సాఫ్ట్గా.
డిస్క్రిప్షన్లో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గుడ్. ఓకే,
ఇది కూడా త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి.
three eighty five rupees. Frocks వస్తాయి. ఓకే, వెస్ట్రన్ వేర్ పర్పస్ లాగా ఉందండి, కొంచెం చూస్తే చాలా బాగున్నాయి.
Western wear only gown gown type.
ఎంత పడుతుందండి?
College కాలేజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది బాగా.
అవును,
ఇందులో కూడా సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
single pieces. Okay,
ఇది త్రీ ఎయిటీ రూపీస్ అండి.
three eighty rupees.
ఈ ఇప్పుడు చూపించే మొత్తం కూడా three fifty to three eighty four hundred ఇంకా ఆ రేంజ్లోవే మొత్తం అన్నీ.
ఇది బాగుందండి చాలా. కాలర్ నెక్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి, ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసిందండి. సో మొత్తం కూడా స్మోకీ లుక్ టైప్ లో ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. College students, school going girls అయితే బాగా లైక్ చేస్తారు ఇవి. స్మోకీ అండి ఇది మొత్తం బాడీ పార్ట్. ఎంత పడుతుందండి?
ఇవి ఇవి మొత్తం అంతేనండి, four hundred range.
Only four hundred. Belt వచ్చేసింది, ఫ్లోరల్ ప్రింట్ అండి. ఏ సైజెస్ అండి అసలు ఇవన్నీ?
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చేసరికి మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి కాలర్ నెక్, కాలర్ మీద.
కాలర్ మీద వర్క్ వచ్చింది
ఓకే, కొరియన్ స్టైల్ డ్రెస్ లాగా ఉందండి ఇదైతే.
ఇట్లా.
ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు కదా చాలా మంది. సూపర్ అండి. ఇది కూడా ఫోర్ హండ్రెడా?
ఇది ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty. Okay,
ఇది సేమ్ సేమ్ వేరే కలర్ అండి, సేమ్ డ్రెస్.
కలర్ వచ్చింది. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ డ్రెస్లు అయితే చాలా బాగా లైక్ చేస్తారండి. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసరికి మిక్సింగ్ కలర్ టైప్ లో వచ్చింది, చాలా బాగుంది. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. ఇది ఫుల్ హ్యాండ్ వచ్చేసింది, కాలర్ నెక్. ఓకే, four hundred.
ఇది ఫోర్ హండ్రెడ్ అండి.
ఇది కూడా మనకి ఫ్రంట్ ఏంటంటే బోట్ నెక్, డబల్ బోట్ లాగా వచ్చేసిందండి. ఫుల్ హ్యాండ్ వచ్చింది. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. దీని ప్రైస్ అండి Four hundred rupees.
ఇది ఫోర్ హండ్రెడ్ అండి.
మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ ప్రింట్ అండి. వెస్ట్రన్ డ్రెస్ ఇది కూడా. సో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ప్రైస్ అండి Three fifty rupees.
ఇది త్రీ ఫిఫ్టీ అండి.
Okay, ఇప్పుడు వచ్చేసరికి మొత్తం కూడా sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. మంచి గ్రేప్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ లాగా వచ్చేసింది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
మీనా సాఫ్టీ అండి.
ఓకే, సాఫ్టీ పట్టులో మనకి మీనా వస్తుందండి.
మీనా సాఫ్టీ సిల్క్.
పళ్ళు విత్ బ్లౌజ్.
అవునండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది లెవెన్ హండ్రెడ్ అండి.
Only eleven hundred. Okay,
అది చెప్పాను కదా ఆఫర్ ప్రైజెస్ పెట్టేసామని.
క్లియరెన్స్ sale కాబట్టి ఇది షాప్ అయితే మనకి షిఫ్ట్ అవుతుందండి. సో దాని వల్ల మనకి ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. వీటిలో
బయట అయితే ఈజీగా ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ రేంజ్లో ఉంటుంది.
క్వాలిటీ కూడా బాగుందండి.
బాగా బాగా సాఫ్ట్ ఉంటుంది. ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ ప్లస్సే ఉంటుందండి.
వీటిల్లో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
వావ్, మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ ఎలా వస్తుందండి?
ఇది దీని మీద ఫాయిల్ ప్రింట్ వస్తుందండి పైతాన్ని.
మొత్తం ఫాయిల్ ప్రింట్, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి చక్కగా బోర్డర్ వచ్చేసిందండి. పైతానీ స్టైల్ లాగా ఉంది. సో పళ్ళు విత్ బ్లౌజ్, బోర్డర్ కూడా చక్కగా మీరు చూసుకున్నట్లయితే భలే వచ్చిందండి. మొత్తం ఫాయిల్ ప్రింట్ తో సూపర్ ఉంది. ఈ శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ ఫోర్ హండ్రెడ్ అండి.
four hundred. Okay,
Four hundred. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
పళ్ళు విత్ బ్లౌజ్ అనమాట. మళ్ళీ రాదండి ఈ ఛాన్స్ అయితే. ఓన్లీ నాలుగు వందల రూపాయలు. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని చక్కగా షేర్ చేసేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఇస్తారండి చక్కగా. సో షిఫ్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారండి. మెయిన్లీ రీసెల్లర్ పర్పస్కి అయితే షేర్ చేస్తున్నారు. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే వీడియోలో చెప్పిన ప్రైస్ కంటే కూడా ఇంకా మీకు లెస్ చేసి ఇస్తారండి. సో that మీరు కూడా మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి
ఇలాగే ఫాయిల్ ప్రింటే కానీ వేరే డిజైన్ అండి. ఇది వేరే క్లాత్ కూడా వేరే వస్తుంది.
కౌ ప్యాటర్న్ అండి, ఫుల్ ట్రెండింగ్ అసలు ఇదైతే మనకి. సో కొంతమంది అయితే ఇవి తీసుకొని కస్టమైజేషన్ కూడా చేయించుకుంటున్నారండి. లెహంగా పర్పస్కి బిగ్ బార్డర్ వచ్చేసింది. ఎంత పడుతుందండి?
లావెండర్ కలర్. ఇది ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty. Okay, colours ఉన్నాయి, సింగిల్ కలర్.
ఇది ఇది సింగిల్ కలర్ ఉందండి, అయిపోయినాయి మొత్తం.
ఓకే, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లాగా వచ్చేసిందండి. ఎల్లో కలర్ ప్యాటర్న్ వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ మొత్తం కూడా పట్టు స్టైల్ లాగా వచ్చిందండి ఇది.
వావ్, శారీ అంతా ఓపెన్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు అయితే చాలా బాగా లైక్ చేస్తారండి. ఇది ప్రింట్ కాదండి, మొత్తం కూడా వీవింగ్ వచ్చేసింది. ఇది చూస్తున్నదైతే పళ్ళు ప్యాటర్న్ అండ్ బ్లౌజ్ కూడా ఇన్సైడ్ అటాచ్డ్, మనం కట్ చేయించుకోవాలి. ఈ శారీలో కలర్స్ వస్తాయా?
ఇది సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి ఇప్పుడు.
సింగిల్ పీస్ ఎంత పడుతుందండి ఈ శారీ?
అయిపోయింది దీంట్లో. ఇది సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. Okay.